ప్రవేశ ద్వారములు ఎన్ని రకాలుగా ఉంటాయి అనగా, ఏకస్యామపి శాలాయాం చత్వారహ్నం ప్రకీర్తతాం నివేశద్వార భాగాచ్చ కథ్యంతే శుభాశుభం ఉత్సంగో హీనబాహుశ్చ పూర్ణబాహుస్తదా పరః ప్రత్యక్షాయశ్చతుర్థశ్చ నివేశం పరికీర్తితం నివేశం పరికీర్తితం అని చెప్పారు. అనగా దీని అర్థమేమనగా, ఏ ఇంటికైనాను ద్వారాల నుంచి భాగములు నాలుగు, అనగా ఉత్సుంగ ప్రవేశము వచ్చేలాగా ఒకటి, రెండవది హీనబాహు ప్రవేశము, మూడవది పూర్ణబాహు ప్రవేశము, నాలుగు ప్రత్యక్షాయము అని చెప్పారు. అందులో ఉత్సుంగము పూర్ణబాహు ప్రవేశము శ్రేష్టము అని తెలిపారు. ఉత్సుంగమనగా ప్రహరీ గేటుకు ఎదురుగా సింహద్వారం ఉండుట, పూర్ణబాహు అనగా ప్రహరీ గేటు నుండి కుడి చేతి వైపు తిరిగి ఇంటిలోనికి ప్రవేశించుట. ఈ రెండు మాత్రమే శ్రేష్టమని తెలియజేశారు. హీనబాహువు కానీ ప్రత్యక్షయము కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండరాదని మహర్షుల భావము.